నమస్కారం. ప్రభుత్వ ఉద్యోగుల కోసం వచ్చిన ఒక అద్భుతమైన అవకాశం గురించి ఈ రోజు మనం మాట్లాడుకుందాం. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అంటే IPPB డిప్యుటేషన్ పద్ధతిలో ఏకంగా మూడు వందల తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. సరే, ఈ అవకాశం గురించి ప్రతి ఒక్క వివరాన్ని మనం స్టెప్ బై స్టెప్ స్పష్టంగా తెలుసుకుందాం. అవునండి, మీరు చూస్తున్న నంబర్ కరెక్టే. మొత్తం మూడు వందల తొమ్మిది ఖాళీలు. ఇదేదో చిన్న నోటిఫికేషన్ కాదు. దేశవ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వ సేవలో అనుభవం ఉన్నవాళ్లకు ఐబీపీబీలో చేరడానికి ఇదొక పెద్ద అవకాశమన్నమాట. అయితే అప్లై చేసే ముందు మనం ఒక కీలకమైన పదం గురించి అర్థం చేసుకోవాలి. అదే డిప్యుటేషన్. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ఈ ఉద్యోగాలు కొత్తవాళ్ల కోసం కాదు. ఇప్పటికే సెంట్రల్ లేదా స్టేట్ గవర్నమెంట్లో గాని, పిఎస్యూలలో గాని లేదా ఇతర ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్న రెగ్యులర్ ఉద్యోగుల కోసం మాత్రమే. ఇదొక రకమైన బదిలీ ప్రక్రియ అనుకోవచ్చు. సరే, ఈ అవకాశాన్ని మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఈ ఐదు పాయింట్స్ని ఫాలో అవుదాం. అసలు ఈ రిక్రూట్మెంట్ ఏంటి? ఏ ఏ పోస్టులున్నాయి? వాటికి అర్హతలేంటి? సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఇంకా చివరిగా ఎలా అప్లై చేయాలి? ఇలా ప్రతి అంశాన్ని వివరంగా చూద్దాం. రైట్, మన ప్రయాణంలో మొదటి అడుగు. అసలు ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ఎందుకు పెట్టింది? దీని వెనకున్న ఉద్దేశమేంటి? ప్రభుత్వ ఉద్యోగులకు ఇది ఎందుకంత ముఖ్యమైన అవకాశమో ఇప్పుడు చూద్దాం. ఇక అసలు విషయానికొద్దాం. ఈ మూడు వందల తొమ్మిది ఖాళీలు ఏ ఏ పోస్టులకు కేటాయించారు? ప్రధానంగా రెండు రకాల రోల్స్ ఉన్నాయి. ఒకటి అసిస్టెంట్ మేనేజర్, ఇంకొకటి జూనియర్ అసోసియేట్. ఈ రెండింటి మధ్య తేడాలేంటో, ఎవరి బాధ్యతలేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఈ డోనట్ చార్ట్ మనకు ఒక క్లియర్ పిక్చర్ ఇస్తుంది కదా. మొత్తం మూడు వందల తొమ్మిది పోస్టులలో సింహభాగం, అంటే దాదాపు నూట తొంభై తొమ్మిది పోస్టులు జూనియర్ అసోసియేట్ రోల్కి కేటాయించారు. మిగిలిన నూట పది అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు. దీన్ని బట్టి మనకేం అర్థమవుతోంది? ఫీల్డ్ లెవెల్లో, అంటే సేల్స్ ఇంకా కస్టమర్ డీలింగ్స్పై బ్యాంక్ ఎక్కువ ఫోకస్ పెడుతోందని తెలుస్తోంది. ఈ స్లైడు చాలా ముఖ్యం. ఇక్కడ చూస్తే అసిస్టెంట్ మేనేజర్ రోల్ ఎక్కువగా management, process improvement, problem solving మీద ఉంటుంది. అదే జూనియర్ అసోసియేట్ రోల్ అయితే ప్యూర్గా sales, revenue generation, marketing campaigns మీద ఫోకస్ అయి ఉంటుంది. సో ఎవరి స్కిల్ సెట్కి ఏది సరిపోతుందో ఈ టేబుల్ చూస్తే ఒక ఐడియా వస్తుంది. అయితే ఈ రెండు రోల్స్లో ఒక కామన్ డ్యూటీ ఉంది. ఇద్దరు కూడా కొత్త కస్టమర్లను బ్యాంకులోకి తీసుకురావడంలో, అంటే ఆన్ బోర్డింగ్ ప్రాసెస్లో హెల్ప్ చేయాలి. వాళ్ళకి కావాల్సిన డివైజెస్, సిమ్ కార్డులు ఇవ్వటం లాంటివి చూసుకోవాలి. అంటే కస్టమర్తో డైరెక్ట్ ఇంటరాక్షన్ అనేది రెండు పోస్టులలోనూ కంపల్సరీ.
సరే, పోస్టుల గురించి మనకు తెలిసింది. ఇప్పుడు మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న, నేను ఈ పోస్టులకు అర్హుడినేనా అని. ఈ సెక్షన్లో అప్లై చేయడానికి కావలసిన మినిమం ఎలిజిబిలిటీ ఏంటో, అంటే గో నోగో క్రైటీరియా ఏంటో చూద్దాం. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయంలో ఒక మంచి విషయం ఏంటంటే ఇది చాలా సింపుల్. ఫలానా డిగ్రీయే కావాలని ఏమీ లేదు. సైన్స్, ఆర్ట్స్, కామర్స్, ఇంజనీరింగ్ ఏ ఫీల్డులో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసినా సరే ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇది చాలామందికి అవకాశాన్నిస్తోంది. ఇక వయస్సు విషయానికొస్తే ఇక్కడ చిన్న తేడా ఉంది. అసిస్టెంట్ మేనేజర్ పోస్టుకు ఇరవై నుండి ముప్పై ఐదేళ్ల మధ్య ఉండాలి. అదే జూనియర్ అసోసియేట్ అయితే ఇరవై నుండి ముప్పై రెండేళ్ల మధ్య ఉండాలి. బహుశా మేనేజర్ పోస్టుకు కొంచెం ఎక్కువ అనుభవం అవసరమని భావించి ఏజ్ లిమిట్ ఎక్కువగా పెట్టారేమో. ఈ తేడాను జాగ్రత్తగా గమనించాలి. అయితే ఇక్కడో విషయం గుర్తుపెట్టుకోవాలి. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. రిజర్వేషన్ కేటగిరీల వాళ్లకు ఎంత సడలింపు ఉంటుందో తెలుసుకోవాలంటే అఫీషియల్ నోటిఫికేషన్ని ఒకసారి తప్పకుండా చెక్ చేయాలి. ఓకే, అర్హతలున్నాయని అనుకుందాం. మరి తర్వాతేంటి? సహజంగా వచ్చే ప్రశ్నలు. సెలక్షన్ ఎలా చేస్తారు? శాలరీ ఎంతుంటుంది? అప్లికేషన్ ఫీజెంత? ఇలాంటి ప్రాక్టికల్ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. అందరి మైండ్లో వచ్చే మొదటి క్వశ్చన్ ఇదే కదా, ఈ పోస్టులకు సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఎగ్జామ్ ఉంటుందా? ఇంటర్వ్యూనా? లేక ఇంకేదైనానా? చూద్దాం. ఈ రిక్రూట్మెంట్లో చాలా ఆసక్తికరమైన విషయమే ఇదే. ఇక్కడ ప్రస్తుతానికి ఎలాంటి రాత పరీక్ష లేదు, గ్రూప్ డిస్కషన్ లేదు. సెలెక్షన్ అనేది పూర్తిగా గ్రాడ్యుయేషన్లో వచ్చిన మార్కుల మెరిట్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే అప్లికేషన్ నింపేటప్పుడు మీ పర్సంటేజ్ను రెండు డెసిమల్ పాయింట్స్ వరకు ఖచ్చితంగా వేయడం చాలా ముఖ్యం. రౌండ్ ఆఫ్ అస్సలు చేయకూడదు. ఒకవేళ ఇద్దరికీ సేమ్ మార్క్స్ వస్తే అప్పుడు వయస్సులో ఎవరు పెద్ద అయితే వాళ్లకు ప్రిఫరెన్స్ ఇస్తారు. అయితే ఇక్కడొక చిన్న కండిషన్ ఉంది. అవసరమైతే బ్యాంక్ టెస్ట్ గాని, జీడీ గాని, ఇంటర్వ్యూ గాని పెట్టే హక్కును తన దగ్గరే ఉంచుకుంది. జీతం విషయంలో ఒక మంచి ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు. సెలెక్ట్ అయిన వాళ్ళు కావాలంటే India Post Payments Bank pay scale తీసుకోవచ్చు. లేదా వాళ్ళు ఇంతకు ముందు పనిచేస్తున్న ఆర్గనైజేషన్ బేసిక్ పే తీసుకుంటూ దానిమీద అదనంగా డిప్యూటేషన్ అలవెన్స్ కూడా పొందవచ్చు. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే ఇది ఏడు వందల యాభై రూపాయలు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయమేంటంటే ఇది నాన్ రిఫండబుల్. అంటే ఒకసారి కట్టాక మీరు అప్లికేషన్ వెనక్కి తీసుకున్నా లేదా సెలెక్ట్ కాకపోయినా ఈ డబ్బులు తిరిగి రావు. కాబట్టి పేమెంట్ చేసే ముందు అన్ని వివరాలు ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవడం బెటర్. ఇప్పటిదాకా మనం అన్ని వివరాలు తెలుసుకున్నాం కదా, ఇక మిగిలింది యాక్షన్ తీసుకోవడమే. ఈ చివరి చాలా ముఖ్యమైన సెక్షన్లో ఆన్లైన్లో అప్లికేషన్ ప్రాసెస్ ఎలా పూర్తి చేయాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ప్రాసెస్ చాలా సింపుల్. ఈ ఐదు స్టెప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ముఖ్యంగా అప్లికేషన్ నింపే ముందు మళ్ళీ ఒకసారి ఎలిజిబిలిటీ క్రైటీరియా మొత్తం చదవడం చాలా మంచిది. ఈ తేదీలు చాలా చాలా ముఖ్యం. వెంటనే క్యాలెండర్లో మార్క్ చేసుకోండి. అప్లికేషన్స్కి కేవలం ఒక్క నెల టైం మాత్రమే ఉంది. నవంబర్ వన్న మొదలై డిసెంబర్ వన్న ముగుస్తుంది. లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకుండా వీలైనంత త్వరగా అప్లై చేయడం మంచిది. ఎందుకంటే చివరి రోజుల్లో టెక్నికల్ ఇష్యూస్ రావచ్చు. ఈ విషయాన్ని వాళ్ళు నోటిఫికేషన్లోనే చాలా స్పష్టంగా బోల్డ్ లెటర్స్లో చెప్పారు. అప్లై చేశాక దాన్ని వెనక్కి తీసుకోవడం కుదరదు, ఫీజు కూడా తిరిగి రాదు. కాబట్టి సబ్మిట్ బటన్ నొక్కే ముందు అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకోండి. సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఒకటుంది. ఎలాంటి ఎగ్జామ్ లేకుండా కేవలం డిగ్రీ మార్కుల ఆధారంగా ఉద్యోగం ఇవ్వడం అనేది ఒక విభిన్నమైన పద్ధతి. అయితే ఇది ఇన్నేళ్ల ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్కి, సంపాదించుకున్న స్కిల్స్కి సరైన విలువిస్తుందా? ఈ అవకాశం మీ కెరియర్కి ఎంతవరకు ఉపయోగపడుతుందో ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలి.